Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. యూనివర్స్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా నాతో మాట్లాడండి. money విషయంలో కొంతమంది కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది. సో అందుకని మీరు మీ లైఫ్లో ఎప్పుడైనా డబ్బు వచ్చే ముందు కొన్ని సంకేతాలు గనక ఎక్స్పీరియన్స్ చేస్తుంటే, ఆ సంకేతాలు మీ జీవితంలోకి వస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. మెయిన్గా మీకు money దొరికినప్పుడు మీరు ఆ money ని గిల్టీ ఫీలింగ్ లేకుండా ఆ money ని తీసుకొని అది ఒక బ్లెస్సింగ్ లాగా ఫీల్ అయ్యి దానిని ఏ విధంగా ట్రీట్ చేయాలి, దానిని ఏ విధంగా మీకు పాజిటివ్గా యూజ్ అయ్యే విధంగా ఉపయోగించుకోవాలి అనేది షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. విశ్వ ప్రేమికులకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని చివరి వరకు చూసి ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఈ వీడియో కొంతమందికి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకు అంటే యూనివర్స్ యొక్క కనెక్షన్ ఉన్న వారికి మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది. అలానే law of attraction అప్లై చేయటం అలవాటు అయిన తర్వాత మీ లోపల మేనిఫెస్టేషన్ పవర్ పెరిగిన తర్వాత మీ దారిలోకి డబ్బు వచ్చే ముందు డబ్బు ద్వారా మీకు వచ్చే కొన్ని సంకేతాలు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఈ ఎక్స్పీరియన్సెస్ చేయని వారికి చెప్తే చాలా వింతగా, కొత్తగా ఇలాంటివి జరుగుతాయా అని భ్రమలోనే ఉంటారు. కానీ ఎక్స్పీరియన్సెస్ చేసిన వారికి మాత్రమే ఈ నమ్మకం అనేది ఉంటుంది. నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ ఎంత అవసరమో వాళ్ళు మాత్రమే వినండి. నాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఇప్పుడే ఆపేసి వెళ్ళిపోండి. అంతేకాని ఎండ్ వరకు చూసి ఇలాంటి ఎక్స్పీరియన్స్ అసలు ఉంటుందా, money వచ్చే ముందు ఇలాంటివి జరిగితే money వచ్చేస్తాయా, ఇలాంటి డౌట్స్ పెట్టుకోవద్దు. దయచేసి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఇక్కడ నేను షేర్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ సింపుల్గా ఒకటే, money సంకేతాలు అనేవి యూనివర్స్ కనెక్షన్ తర్వాత మేనిఫెస్టేషన్ పవర్ పెరిగిన తర్వాత money మీద మీరు ఫోకస్ చేస్తూ money మెడిటేషన్స్ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
అందులో కొంతమంది వేరే వాళ్ళు మీ అకౌంట్లో money వేయడమో ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతూ ఉంటుంది. చాలామందిలో అంటే మీ డబ్బులు కాదు, బట్ మీ చేతికి వస్తాయి, మీ అకౌంట్లోకి వస్తాయి. money మీద మీకు దృష్టి పెరుగుతుంది. అది మీకు నిజమవడానికి, రియాలిటీలోకి రావడానికి మీ ఓన్ money కాకుండా వేరే వాళ్ళ money మీ అకౌంట్లో జస్ట్ ఏదో ఒక వన్ డేనో లేదా ఒక హాఫ్ అన్ అవరో ఉండి అలా వెళ్ళిపోతుంది. 1 అవర్, 2 డేస్ ఇలా 1 వీకో ఉంచి మళ్ళీ అవి వారే తీసుకునే విధంగా కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. అలా జరిగింది అంటే దాని అర్థం ఖచ్చితంగా మీ జీవితంలోకి money అనేది రాబోతుంది. మార్గాలు అనేవి ఓపెన్ అయ్యాయి, ఆపర్చునిటీస్ అనేవి త్వరలో మీ దగ్గరకు రాబోతున్నాయి అని అర్థం. సో ఎవరైనా ఇలాంటివి ఎక్స్పీరియన్సెస్ చేస్తుంటే, నేను money meditation చేస్తుంటే నాకు అలాంటి ఎక్స్పీరియన్సెస్ వస్తున్నాయి, నాకు సొంత డబ్బులు రావట్లేదు అని బాధపడకండి. సొంత డబ్బు వచ్చే ముందు మీకు అందే సంకేతాలలో ఇది ఒకటి. మరియు ఇంకొకటి, ఎక్కువగా మీరు బయటకు వెళ్ళినప్పుడు డబ్బులు దొరకడం. అసలు ఈ వీడియోలో నేను దీని గురించే చెప్పాలనుకుంటున్నాను. ఎంతోమంది అడుగుతున్న వీడియో ఇది. డబ్బులు దొరికినప్పుడు అవి వేరే వాళ్ళని అయినప్పుడు అవి తీసుకోవడం తప్పు కదా, కానీ విశ్వ సంకేతంగా దానిని ఒక బ్లెస్సింగ్గా భావించమని law of attraction అప్లై చేసే వారందరూ చెప్తున్నారు. నేను ఏం చేయాలి? అవి తీసుకుంటుంటే నాకు గిల్టీ ఫీలింగ్ వస్తుంది. అలా అని తీసుకోకుండా వదిలేస్తుంటే అసలు నా బ్లెస్సింగ్స్ నేను మిస్ అయిపోతున్నానేమో అని భయమేస్తుంది. ఈ రెండిటి మధ్యలో నేను ఏం చేయాలి అని క్వశ్చన్ ఎంతో మందిలో ఉంది. దానికే నేను ఇక్కడ క్లియర్గా, క్లారిటీగా ఒక ఆన్సర్ చెప్తున్నాను. మీకు ఎప్పుడైనా డబ్బులు దొరికితే ఆ డబ్బుకి ఓనర్ ఎవరు అని మీరు తెలియకపోతే, అంటే ఈ డబ్బులు మీవా అని మీకు ఎదురుగా ఉన్న వ్యక్తిని మీరు అడిగినప్పుడు కాదు అని అతను చెప్తే ఆ డబ్బు అక్కడ ఎవరివి కావు అనే భావం వచ్చేలాగా మీకు డబ్బు కనిపిస్తుంటే మాత్రం అది ఒక బ్లెస్సింగ్ అని భావించండి. అయితే ఆ డబ్బును తీసుకొని వెళ్ళిన వెంటనే ఆ డబ్బుని ఉన్న ప్లేస్లో అవి పెట్టకూడదు, బీరువాలో పెట్టకూడదు. అట్ the same time మీ ఇంట్లో మీరు money పెట్టే ప్లేస్లో కూడా పెట్టకూడదు. మరి అలా తీసుకెళ్ళిన డబ్బును ఏం చేయాలి? అది ఒక బ్లెస్సింగ్ అయినా కానీ మీకు ఏ విధంగా నెగిటివ్ ప్రభావం ఉండకుండా మీకు తెలుసో తెలియకో ఆ డబ్బులు మీరు ఓనర్ అయినందుకు దాని నుంచి వచ్చే కర్మ ప్రభావాలు మీ మీద అటాక్ కాకుండా మీరు సింపుల్గా అందరికీ తెలిసినదే అయినా కానీ ఇది ఒకటి చేస్తారంటే చాలు.
మీకు దొరికినవి ఒక 200 రూపీస్ అనుకోండి. ఆ అమౌంట్కి ఇంకొక 200 యాడ్ చేసి నాకు దొరికిన వాటికి డబుల్ అమౌంట్ని నేను ఫుడ్ డొనేట్ చేసేసి ఒక రకమైన పాజిటివ్ ఫీలింగ్ని తీసుకొని ఈ money ని యూనివర్స్ కనెక్షన్గా భావిస్తున్నాను అని ఒక బ్లెస్సింగ్గా భావిస్తూ నేను ఆ money ని ఇంటికి తీసుకొచ్చాను అనే ఫీలింగ్లో ఉండండి. తీసుకొని వచ్చిన తర్వాత ఎవరైనా కానీ డబ్బు ఎంత దొరికినా అది చుట్టూ ఉన్న ఎవరిది కాదు అని మీకు తెలిసినప్పుడు మీరు ఇది ఫాలో అయ్యారు అంటే మీకు ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఇంకా గిల్టీ ఫీలింగ్ కూడా పెట్టుకోనవసరం లేదు. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత money ని పెట్టండి. money పెట్టిన తర్వాత మళ్ళీ ఆ money పై ఒక లేయర్లో ఉప్పు వేసి దానిపైన మూతలాగా వేసి ఆ బౌల్ని క్లోజ్ చేయండి. అలా చేసి ఆ బౌల్ని మీరు ఇంట్లో ఎక్కడైనా పెట్టచ్చు. ఒక కార్నర్లో కానీ లేక ఫ్రిడ్జ్ పైన కానీ ఒక 3 or 4 days లాగా పెట్టి వదిలేయండి. ఆ 3 డేస్ కూడా మీరు దానిని టచ్ చేయొద్దు. 3 డేస్ లేదా 9 డేస్ అయినా పెట్టి అలా వదిలేయచ్చు. తర్వాత మీరు ఆ ఉప్పు తీసి డస్ట్బిన్లో వేయడమో లేక షింక్లో వేయడమో చేసేసి ఈ money తీసుకొని హార్ట్ఫుల్గా ఒక 9 డేస్ హోపోనోపోనో ప్రాక్టీస్ చేయాలి. డైలీ చేయాలి. అంటే నువ్వు ఎవరి నుంచి వచ్చావో నాకు తెలియదు, కానీ నేను నువ్వు రావడం ఒక బ్లెస్సింగ్ లాగా భావిస్తున్నాను. నువ్వు నా దగ్గర వచ్చినందుకు thank you, thank you so much అని పదే పదే చెప్పాలి. నన్ను ఇష్టపడి నేను ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టకుండానే నువ్వు నా జీవితంలోకి వచ్చావు. ఇలాంటి డబ్బును నేను ఎంతో రిసీవ్ చేసుకుంటున్నాను. నా కష్టానికి మించి తక్కువ ఎఫర్ట్స్తో ఎక్కువ ప్రతిఫలాన్ని తీసుకుంటాను అని నా జీవితంలో నన్ను నమ్ముతున్నాను. కోట్ల డబ్బు రావడానికి నువ్వు నాకు సహకరిస్తున్నందుకు thank you, thank you money, thank you money, sorry money, please forgive me, love you, thank you money అని చెప్పి ఈ money ని మీరు పట్టుకొని హోపోనోపోనో చేసి తర్వాత మీరు ఆ money ని మీ బీరువాలో కానీ లేదా మీకు బాగా ఇష్టమైన ప్లేస్లో కానీ ఉంచుకోండి. ఇలా మీరు ఉంచడం వల్ల ఏం జరుగుతుంది? ఈ విషయాన్ని నేను ఇక్కడ చాలామందికి చెప్పాలనుకుంటున్నాను. ఇది విన్నప్పుడు కొంచెం తమాషాగా ఇదేం పిచ్చి అనే భావన తోటి అనిపించవచ్చు. కానీ నేను అయితే ఎంతోమందికి ఎక్స్పీరియన్సెస్తో విన్నాను. meditation చేసేటప్పుడు అన్నోన్ పర్సన్స్ money మా అకౌంట్లోకి వచ్చాయి, తర్వాత వాళ్ళు ఎవరు ఏంటి కనుక్కొని మేము రిటర్న్ చేసేసాము అని కొంతమంది చెప్తే, కొంతమంది ఎవరు అనేది మాకు తెలియదు అన్నారు.
ఎవరైనా అడుగుతారేమో, చూసామో, ఎవరు అడుగుతారేమో అని భయపడుతూ ఉన్నారు. అడగకపోయేసరికి వాటిని మేము ఏం చేయాలో అర్థం కాక వెయిట్ చేస్తున్నామని చెప్తే, కొంతమంది మేము బయటికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి తన పాకెట్లో నుంచి 50,000 పడేసుకున్నాడు. దాన్ని చూసి నేను వారి వెనకే వెళ్ళి వారి money వారికి ఇచ్చేశాను. అది కరెక్టా కాదా అని కొన్ని ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే ఇలా ఒకటి రెండు చాలామంది లైఫ్లో చాలామందికి జరిగి ఉంటాయి. ఎంతోమంది ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ చేసినవి money వచ్చే ముందు వారి జీవితాల్లో ఎన్నో ఎక్స్పీరియన్సెస్ చేశారు. సో ఇవి ఎక్స్పీరియన్స్ చేసిన వారికే అర్థమవుతాయి. మీలో ఎవరైనా యూనివర్స్ కనెక్షన్ తర్వాత వేరే వాళ్ళ money మీ అకౌంట్లో పడుతున్నాయని మళ్ళీ ఇచ్చేసామని, ఎట్ the same time విశ్వ సంకేతం మీకు వచ్చినందుకు ఆనందపడి thank you universe, రాబోతున్న money కి ఆహ్వానం పలుకుతూ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. రిటర్న్ మీకు ఎక్స్ట్రాగా వచ్చినవి అక్కడ ఇచ్చేయండి. ఇది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మీకు ఎవరైతే అలా money ఇస్తున్నారో మీరు చూసుకుంటే మాత్రం అక్కడ వాళ్ళ money వాళ్ళకి ఇచ్చేసి విశ్వానికి thank you, thank you money అని చెప్పుకొని వచ్చేయండి. డిస్కౌంట్లు ఏమన్నా ఇస్తున్నా, సడన్గా డబ్బులు దొరుకుతున్నా, లేదు అంటే కొంతమంది ఇలా కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఎవరో తెలియని వ్యక్తి వాళ్ళు చూడటానికి పేదవాళ్ళలా ఉన్నారు. అలాంటి వ్యక్తి నా దగ్గరకు వచ్చి 1000 రూపాయలు ఇచ్చారు. ఆ money నేను తీసుకున్న తర్వాత నేను కొన్ని డీలింగ్స్ క్లియర్ చేశాను. అలా చెప్పిన వారు కూడా చాలామంది ఉన్నారు. అంటే మనం ఇలా ఎక్స్పెక్ట్ చేయలేము. ఒక్కొక్కరికి ఒక్కోలా ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఇది ఇలా యూనివర్స్ కనెక్షన్ తర్వాత, meditation తర్వాత చాలామందికి జరుగుతుంది. ఆ ఎక్స్పీరియన్సెస్ వారికి మాత్రమే అర్థమవుతాయి. విన్న వారికి మాత్రం ఇదేంటిది, ఈ విధంగా జరుగుతాయా అనే భావం వస్తుంది. సో మీలో ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగితే అస్సలు గిల్టీగా ఫీల్ అవ్వద్దు, అదేంటో అని భయపడద్దు. money ఎవరివో తెలిస్తే వారికి ఇచ్చేసి యూనివర్స్కి thank you చెప్పండి. అలానే ఈ వీడియో 10 మందికి ఉపయోగపడేలా ఒక లైక్ చేయండి. Thank you.